హలో దోస్తులు, ఎలా ఉన్నారు? నేను మీ Sushma and welcome back to our channel. It's me Sushma. Friends, బుజ్జి బుజ్జి చేతులకి బుజ్జి బుజ్జి గాజులు వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. అయితే ఈరోజు వీడియోలో అయితే చిన్న పిల్లల కోసం గాజులు డిజైన్ చేయబోతున్నాను. అంతేకాకుండా హెడ్ బ్యాండ్ ఇంకా టిక్ టాక్స్ కూడా తయారు చేసుకుందామండి. ఒక చిన్న పాప బర్త్డే గిఫ్ట్ కోసమని ఇవి తయారు చేస్తున్నాను. బుజ్జి బుజ్జి పిల్లలకి ఇలాంటి బుల్లి గాజులు చేసి వేసుకుంటే చాలా అందంగా కనబడుతుంది కదండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. వాళ్ళకి బేబీ పింక్ అంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది కాబట్టి నేను బేబీ పింక్ సెలెక్ట్ చేసుకొని ఈ గాజులకైతే థ్రెడ్ రోల్ చేసుకున్నానండి. ఇలా ర్యాప్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది కష్టమవుతుంది. నార్మల్గా పెద్ద బ్యాంగిల్స్ కంటే కూడా ఇలాంటి చిన్న బ్యాంగిల్స్కి దారం చుట్టుకోవాలంటే కొద్దిగా కష్టమే అవుతుందండి. జాగ్రత్తగా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే పింక్ కలర్లో నేను థ్రెడ్ అంతా ర్యాప్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి టిక్ టాక్స్ ఇలాంటివి తీసుకున్నానండి. వీటికి కూడా నేను థ్రెడ్ ర్యాప్ చేసుకుంటాను. ఇక్కడ మీరు చూస్తే గనక ఇది బయటికి తీసేయచ్చు. దీన్ని ర్యాప్ చేసుకున్న తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. సో నేను దీన్ని బయటికి తీసేసి ఆ తర్వాత థ్రెడ్ని ర్యాప్ చేసుకుంటున్నానండి. ఇది కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. టిక్ టాక్స్కి కానీ క్లిప్స్కి మనం థ్రెడ్ ర్యాప్ చేసేటప్పుడు చాలా నీట్గా చేసుకోవాలండి, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను చూడండి, ఈ విధంగానే చేసుకోవాలండి. ముందుగా పైన ఉన్న దానికంతా కూడా థ్రెడ్ని ర్యాప్ చేసుకున్న తర్వాత మళ్ళీ టిక్ టాక్ క్లిప్ని దానిలో పెట్టేసుకుంటే సరిపోతుందండి. అన్నిటికీ కూడా ఇలా రావు, కొన్నిటికి మాత్రమే వస్తాయి కాబట్టి వచ్చిన వాటికి ఇలా చేసుకోవాలి. రెండు టిక్ టాక్స్కి కూడా ఈ విధంగానే సెట్ చేసుకున్నాను. మొత్తం అన్నీ కూడా నేను పింక్ కలర్లోనే తీసుకుంటున్నాను. అదేనండి, బేబీ పింక్ కలర్లోనే తీసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ హెడ్ బ్యాండ్ ఉంటుంది కదండి, ఇలాంటి నేను సన్నగా ఉండే హెడ్ బ్యాండ్ తీసుకున్నాను. దీనికి కూడా మొత్తం పింక్ కలర్ థ్రెడ్ అంతా కూడా ర్యాప్ చేసుకున్నానండి. నీట్గా ఈ విధంగా ర్యాప్ చేసుకోవాలి. హెవీగా కుందన్స్ని స్టిక్ చేసుకున్నప్పుడు మనం హెడ్ బ్యాండ్కి థ్రెడ్ ర్యాప్ చేయకుండా ఏం కాదు, కానీ ఇక్కడ నేను వేరే డిజైన్ వేస్తున్నాను, మీరు ఫైనల్గా చూస్తే అర్థమవుతుంది. సో అన్నిటిని కూడా ఈ విధంగా అంతా రెడీ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మనం కుందన్స్ని స్టిక్ చేసుకుందాము. దీనికోసం ఈ విధంగా four mm square shape kundans తీసుకున్నానండి. బేబీ పింక్ కుందన్స్, ఇది మ్యాటి కుందన్స్, అలాగే గ్లాసీ గోల్డ్ కుందన్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మ్యాటీలో గోల్డ్ కుందన్స్ తీసుకున్నానండి. ఇవి వచ్చేసి రౌండ్ షేప్ అనమాట. ఇక్కడ నేను చూడండి ఈ విధంగానైతే డిజైన్ చేసుకుంటున్నాను. సింపుల్ డిజైన్ వేసుకుంటున్నానండి, బాగా హెవీగా వేసుకోవట్లేదు. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఎక్కువగా ఉంటే ఊడిపోయే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా మనం చిన్నపిల్లలు కూడా ఇలా తయారు చేసుకోవచ్చు అండి. చిన్న చంటి పిల్లలు కూడా చేసుకోవచ్చు మంత్స్ బేబీకి. కానీ మనం అకేషనల్గా వీటిని వేస్తాం కాబట్టి వాళ్ళు నోట్లో పెట్టుకోకుండా చూసుకోవాలి, లేదంటే ఆ కుందన్స్ లాంటివి నోట్లోకి వెళ్ళిపోతాయి. జాగ్రత్తగా ఉండాలి పెట్టినప్పుడు. కానీ వాళ్ళు చిన్న చేతులకి ఇలా చిన్న చిన్నగా తయారు చేసి వేసుకున్నారనుకోండి, చూడడానికి చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే బ్యాంగిల్స్కి, టిక్ టాక్స్కి, ఇలా హెడ్ బ్యాండ్కి డిజైన్ అయితే ఇలా వేసుకున్నానండి. ఇలా వచ్చేసింది ఫైనల్ డిజైన్. చూడండి ఏ విధంగా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చేసాయి. చిన్న చిన్న గాజులకి ఇలాంటి డిజైన్స్ వేసుకున్నట్లయితే ఎంత బాగుందో అసలుకి. హెడ్ బ్యాండ్ కూడా చాలా బాగా వచ్చేసిందండి. ఇలా సింపుల్గా డిజైన్ వేశాను కానీ చూడడానికి చాలా బాగుంది. ఇది టూ ఇయర్స్ పాప కోసం చేశాను, తన టూ ఇయర్స్ బర్త్డే కోసం చేశాను అనమాట. ఫైనల్గా అయితే లుక్ ఇలా వచ్చేసింది చూడండి, ఎంత బాగున్నాయో. నాకైతే చాలా బాగా నచ్చేసాయండి. ఇలా పింక్ కలర్ గోల్డ్ కలర్ లో కాంబినేషన్ లో చేయడం అయితే బాగుంది. ప్రతి అమ్మాయికి కూడా బేబీ పింక్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదండి. ఎవరైతే ఇష్టపడకుండా ఉంటారో, చిన్నపిల్లలకే కావచ్చు పెద్దవాళ్ళకే కావచ్చు, ఎవరికైనా కూడా బేబీ పింక్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. అందుకే ఈ విధంగా నేనైతే బేబీ పింక్ కలర్ లో అయితే డిజైన్ చేశానండి. సో ఇలా అయితే డిజైన్ చేశాను, చాలా బాగా అనిపించేశాయి. ఎంత బాగున్నాయో. మనకైతే సింపుల్ గా టూ బ్యాంగిల్స్ ఒక సైడ్ వేసుకున్నాం అనుకోండి, పింక్ డ్రెస్ కావచ్చు ఇంకే డ్రెస్ అయినా కూడా చాలా బాగా కనబడతాయి. సో ఫ్రెండ్స్, మరి మీకు ఎలా అనిపించాయి ఈ బ్యాంగిల్స్ కానీ టిక్ టాక్స్, హెడ్ బ్యాండ్? ఒకవేళ ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫ్రెండ్స్, మీకు ఇలాంటి డిజైన్స్ కావాలనుకున్న ఆర్డర్స్ కోసం అయితే కనుక నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే సిల్క్ థ్రెడ్ రా మెటీరియల్ కూడా నా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా సిల్క్ థ్రెడ్ రా మెటీరియల్ కావాలనుకుంటే కూడా తప్పకుండా మెసేజ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.